హాయ్ హలో నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? ఏంటి బేబీ సిట్టింగ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా అమ్మాయికి ఫస్ట్ టైం క్రాఫ్ట్ చేయించుదామని తీసుకొచ్చాం. ఎందుకో తెలుసా, యూఏఈలో ఎండలు మండిపోతున్నాయి. పిల్లల తల చూస్తేనేమో ఫుల్గా తడి తడిగా అయిపోతుంది. ఎంత ఏసీ వేసినప్పటికీ ఫుల్ స్వెట్టింగ్ అనమాట. సో కాస్త క్రాఫ్ట్ చేయించితే పిల్లలైతే కాస్త ఫ్రీగా ఉంటారు కదా అని చెప్పేసి ఫస్ట్ టైం మా అమ్మాయికి ఇక్కడైతే క్రాఫ్ట్ తీసుకొచ్చాము. గుండు చేయించిన తర్వాత మొదటిసారి అనమాట ఫస్ట్ టైం క్రాఫ్ట్ చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ చూసారంటే పిల్లలకి కావాల్సిన చైర్స్ అండ్ మానిటర్స్ నీట్గా అరేంజ్ చేసి పెట్టేశారు. ఇది చూసారంటే డిస్నీ ఛానల్ లాగా పెట్టేశారు. చక్కగా చూడడానికి పిల్లలు కూర్చోడానికి అట్రాక్టివ్గా అన్నీ మంచిగా అరేంజ్ చేసేసారు. ఇక ఈవిడ గారైతే ఎక్కడ మధ్యలో ఎగ్గొట్టి కట్ చేసుకోకుండా వచ్చేస్తుందా అనుకున్నాను. ఫస్ట్ టైం కూర్చుంది, కుదురుగా కూర్చుంది. నేనైతే ఇంత కుదురుగా కూర్చుని ఇంత మంచిగా క్రాఫ్ట్ చేయించుకుంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడ్డానికి మాత్రం ఇన్నోసెంటే, కానీ మొదలెట్టిందంటే వైలెంట్ ఆపలేము. ఎట్లయితే ఫైనల్గా మంచిగా కటింగ్ అయితే చేంజ్ చేసుకుంది. ఈవిడికి తోడు మా పెద్దమ్మాయి అనమాట. ఐదర్ రైమ్స్ చూస్తూ పక్కన మా అమ్మాయిని చూస్తూ ఎట్లయితే ఈమె చిన్నగా స్టార్ట్ చేసి మొత్తానికి కంప్లీట్ చేసింది. నేను ఎక్కడ మధ్యలో ఎగ్గొట్టి వచ్చేస్తుందా అనుకున్నాను. ఫైనల్గా మా అమ్మాయికి అయితే మంచి క్రాఫ్ట్ అయితే చేంజ్ చేసాం ఇక్కడ. మరి ఈ క్రాఫ్ట్ చూడాలనుకుంటే మీరు నెక్స్ట్ వీడియో చూడాల్సిందే. అండ్ ఫర్దర్గా అయితే ఇక్కడ క్రాఫ్ట్కి ఎంత అయిందంటే మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఎంతో నాకైతే తెలీదు. ఫార్టీ దిరమ్స్ అయితే తీసేసుకున్నారు ఇక్కడ. అంటే మన డబ్బులకి ఎనిమిది వందల అరవై రూపాయలు ఈ డిప్ప కటింగ్ అనమాట. సరే మరి ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.